కావ్య అయితే కారులో కూర్చుంటుంది. అక్కడికి కావ్య దగ్గరికి అయితే ఒక అతను బండి మీద హెల్మెట్ పెట్టుకొని కార్ దగ్గరికి వస్తాడు. వచ్చి అయితే కారు డోర్ తీసి అక్కడ ఉన్న 2 కోట్లు బ్యాగ్ మాత్రం తీసుకుంటాడు. వెంటనే కావ్య హే అని చెప్పి గట్టిగా అరుస్తూ ఉంటుంది అతన్ని చూసి. పక్కనే వాటర్ తాగుతున్న రాజు కూడా షాక్ అయి అక్కడికి వస్తూ ఉంటాడు. అతను మాత్రం డబ్బులు తీసుకొని బండి పైన వెళ్తూ ఉంటాడు. అతని వెనకాలే కావ్య మరియు రాజు కూడా పరిగెత్తుకుంటూ వెళ్తూ ఉంటారు. కానీ అతను మాత్రం దొరకడు. అతను మాత్రం బ్యాగ్ రాహుల్ దగ్గర పడేసి వెళ్ళిపోతూ ఉంటాడు. వెంటనే రాహుల్ ఆ డబ్బులు ఉన్న బ్యాగ్ని అయితే కారులో పెట్టుకొని అక్కడి నుంచి వెళ్ళిపోతూ ఉంటాడు రాహుల్. వెంటనే కావ్య అయితే ఆ దొంగ దగ్గరికి ముందు వచ్చి కారు ఆపి నిల్చుంటారు రాజ్ మరియు కావ్య. వెంటనే రాజ్ అడుగుతూ ఉంటాడు అతన్ని, చెప్పురా ఎవరు పంపించారు నీకు, ఎవరు ఇలా చేయమన్నారు అని చెప్పి అడుగుతూ ఉంటాడు కొడుతూ. వెంటనే అతను భయపడి రాహుల్ బాబు చేయమన్నాడు అని చెప్పి నిజాన్ని చెప్పేస్తాడు. రాజ్ అయితే వెంటనే ఇంటికి వెళ్ళి రాహుల్ని కొడుతూ ఉంటాడు. వెంటనే రుద్రాణి ఎందుకు నా కొడుకుని కొడుతున్నావు, నా కొడుకు ఏం తప్పు చేశాడని అని చెప్పి అయితే అడుగుతూ ఉంటుంది. వెంటనే రాజు నా దగ్గర ఉన్న 2 కోట్లు కొట్టేశాడు అని చెప్పి చెప్తూ ఉంటాడు. వెంటనే అపర్ణాదేవి మాత్రం చాలా షాక్ అవుతూ ఉంటుంది. 2 కోట్లు ఏంటి, కొట్టేయడం ఏంటి అని చెప్పి చాలా షాక్ అవుతూ ఉంటుంది. వెంటనే రుద్రాణి అసలు నీ దగ్గర చిల్లి గవ్వ కూడా లేదని చెప్పావు, నాకు మొన్న డబ్బులు అవసరమే వేరే వాళ్ళు వచ్చి నన్ను చంపేంత పని చేసిన డబ్బులు లేవని చెప్పావు, ఇప్పుడు ఎలా 2 కోట్లు వచ్చాయి అని చెప్పి అంటూ ఉంటుంది. వెంటనే కావ్య అయితే వాళ్ళిద్దరిని తీసుకొచ్చి వీలేనా నిన్ను చంపేస్తాను బెదిరించింది అని చెప్పి అడుగుతూ ఉంటుంది. వాళ్ళిద్దరిని చూసి అయితే రుద్రాణి చాలా షాక్ అవుతూ ఉంటుంది. అక్కడే ఉన్న రాజు కూడా అలా చూసి షాక్ అవుతూ ఉంటాడు. ఇంట్లో ఉన్న వాళ్ళందరూ చూసి అయితే షాక్ అవుతూ ఉంటాడు. రుద్రాణి చేసిన కుట్రని మాత్రం కావ్య బయట పెడుతుంది. మరి ఏం జరుగుతుంది నెక్స్ట్ ఎపిసోడ్లో చూద్దాం. ఓకే, thank you అండి. నా ఛానల్ని subscribe అండ్ లైక్ చేయండి.